Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మహారాష్ట్రతో పాటు జార్ఖండ్ ఎన్నికలు కూడా జరగనున్నాయి. సో మహా ఎన్నికలతో పోలిస్తే జార్ఖండ్ ఎన్నికలు చాలా జటిలమని చెప్పుకోవాలి. ఎందుకంటే జార్ఖండ్ రాష్ట్రం ఏర్పాటై 24 ఏళ్ళుగా వస్తుంది. ఇప్పటికీ అక్కడ 4 సార్లు సాధారణ ఎన్నికలు జరిగాయి. సో ఇది ఐదోది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 24 ఏళ్లలో 13 ఏళ్ళు బీజేపీ పరిపాలించినా సరే అయినా పట్టు కోసం ఇప్పుడు తహతహలాడుతుంది. ఇంకోవైపు సీఎంగా ఉన్న హేమంత్ సోరెన్ కూడా మళ్ళీ అధికారంలోకి వస్తామా రామా అనే డౌట్స్ ఆయనలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో బేసిక్గా పవర్లో ఎవరైతే ఉంటారో ఆ పార్టీకి కాసంత దమ్ము ఎక్కువ ఉంటుంది, అండ్ నమ్మకం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఆ ధైర్యం మాత్రం జేఎంఎం కాంగ్రెస్లో ఏమాత్రం కనిపించట్లేదు. ఎందుకంటే 24 ఏళ్ల జార్ఖండ్ రాజకీయాల్లో ఏ పార్టీ కూడా రెండోసార్లు గెలవలేదు నిజంగా. So we need to understand the situations. So ఒకసారి మనం వీడియోలోకి వెళ్దాం. సో పోల్ ఆఫ్ పోల్ అనే సర్వే ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ చేతిలో ఉంది. సో వాస్తవానికి ఈ పోల్ ఆఫ్ పోల్ సర్వే చెప్పిన విధంగానే గతంలో ఏదైతే 5 రాష్ట్ర ఎలక్షన్స్ కావచ్చు, చాలా రాష్ట్రాల్లో ఇంకా మొన్న యుఎస్లో కూడా వీళ్ళు చెప్పింది జరిగింది. సో ఆ నివేదిక మీకు చెప్పే ముందు ఒకసారి జార్ఖండ్ రాజకీయాల గురించి ఒక చిన్న బ్రీఫ్ తీసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జార్ఖండ్ ఎలక్షన్స్లో మొత్తం 81 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దీంట్లో మ్యాజిక్ ఫిగర్ 41. సో దీంట్లో ఈ 81 అసెంబ్లీ సెగ్మెంట్లో దాదాపు 23 మంది, అంటే 23 సెగ్మెంట్లు కేవలం ఆదివాసీలకే ఉంటాయి. కేవలం ఆదివాసీలు అనమాట. అంటే అక్కడ పోటీ చేసేది మొత్తం వాళ్ళే అనమాట. సో అక్కడ నుంచి ఇంకెవరు పోటీ చేయడానికి ఉండదు. ఎయిదర్ జేఎంఎం అయినా లేకపోతే కాంగ్రెస్ అయినా ఇంకో బీజేపీ అయినా అక్కడ నుంచి ఆ 23 మంది ఆదివాసీలు మాత్రమే ఉండాలి. ఎందుకంటే గతంలో మనకు తెలుసు, ఇక్కడ జార్ఖండ్ ఎప్పుడైతే 2001 నవంబర్ 1న ఫార్మేషన్ అయిందో అప్పటి నుంచి కూడా సో జార్ఖండ్ రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పట్టుబట్టి రాష్ట్రాన్ని సంపాదించుకున్నారు. ఇలాంటి టైంలో ఇక్కడ మనకి షిబు సోరెన్ చాలా కీలక పాత్ర పోషించారు ఆయన. షిబు సోరెన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ సీఎం వాళ్ళ ఫాదర్ అన్నమాట, హేమంత్ సోరెన్ వాళ్ళ ఫాదర్. సో షిబు సోరెన్ అంటే హేమంత్ సోరెన్ వాళ్ళ ఫాదర్. అయితే ఈయన ఆ ఆదివాసీల యొక్క హక్కుల గురించి చాలా చాలా గట్టిగా ఫైట్ చేశారు అప్పట్లో. సో దాని గురించే ఈయన జేఎంఎం అనే పార్టీ పెట్టారు, జార్ఖండ్ ముక్తి మోర్చా.
సో వాస్తవానికి ఈ యొక్క అంటే జేఎంఎం ఒక లెగసీని ఎప్పటి నుంచో క్రియేట్ చేసుకుంటూ వస్తుంది, దాన్ని కంటిన్యూ కూడా చేస్తుంది. కానీ బీజేపీ మాత్రం ఎగ్జిస్టింగ్గా ఉన్న కాంగ్రెస్ అండ్ జేఎంఎం ఈ అలయన్స్ని పడగొట్టానికి, ఇండియా కూటమిని పడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేసింది. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే అప్పట్లో నాకు సరిగ్గా బాగా గుర్తు, రాంచీ దగ్గర హేమంత్ సోరెన్కి ఒక 8 కోట్ల ప్రాపర్టీ ఉంది, అది అక్రమం అని చెప్తూ కూడా ఆయన్ని జైలుకి తీసుకెళ్లారు. సో కానీ ఇక్కడ ఏంటంటే అంటే జేఎంఎంకి పాజిటివ్ చెప్తున్నాను నేను. JMM positive things means India కూటమి అనుకోండి. సో మొదటి నుంచి ఆదివాసీలకి సపోర్ట్గా ఉండటం ఇదొకటి, అండ్ ఈయన జైలుకి వెళ్ళి రావటం. అండ్ మూడోది ఏంటంటే ఇచ్చిన హామీలు మీన్స్ పర్టికులర్గా ఇండియా కుటుంబం చాలా హామీలు ఇచ్చింది. సో ఇప్పటిదాకా ఉన్న కరెంట్ బిల్ అన్ని వేవర్ చేస్తానంది, అండ్ 200 యూనిట్ల వరకు తక్కువగా ఏదైతే ఉందో అదంతా ఫ్రీ ఇస్తా అని చెప్పింది. అండ్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ 490 రూపాయలకి ఇస్తా అని చెప్పింది. అండ్ 15 లక్షల రూపాయల బీమా కూడా ఇస్తా అని చెప్పింది. సో వాస్తవానికి జార్ఖండ్లో ఎవరు కూడా ఈ ముస్లిమో లేకపోతే మైనార్టీలు, ఇంకొకళ్ళు హిందువులు, క్రిస్టియన్లు వాళ్ళు డిసైడ్ ఫ్యాక్టర్ కాదు ఇక్కడ ఓటరు. ఓన్లీ ఆదివాసీలు మాత్రమే డిసైడింగ్ ఫ్యాక్టర్. గత 24 ఏళ్లుగా అక్కడ కేవలం ఆదివాసీల హవానే నడుస్తుంది. సో ఇప్పుడు వాళ్ళు ఎవరి వైపు ఉంటారో వాళ్ళే గెలుస్తారనమాట. ఎందుకంటే వాస్తవానికి ఇప్పటిదాకా ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పటిదాకా ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళంతా వాళ్ళని ప్రభావితం చేస్తూనే రాజకీయాలు చేశారు. దాంట్లో ఏ మాత్రం సందేహం లేదు. మొన్న కాక మొన్న కరెక్ట్గా వన్ వీక్ అవుతుంది, మోడీ వచ్చి రీసెంట్గానే అక్కడ దాదాపు 71,160 కోట్ల రూపాయల హామీలు, వెల్ఫేర్ థింగ్స్ని అక్కడున్న జార్ఖండ్లో ఉన్న వాళ్ళకి ప్రకటించారు. అంటే ఇంకొక నెక్స్ట్ 1 వీక్లో ఇంకొక 10 సార్లు అక్కడికి తిరుగుతారు, బహిరంగ సభలు కానీ సమ్ షెడ్యూల్స్ ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఎన్ని హామీలు ప్రకటిస్తారో ఒకసారి జస్ట్ ఇమాజిన్ అంతే చెప్తున్నా. ఎందుకంటే కేవలం ఇప్పుడు జేఎంఎం కానీ అంటే ఇండియా కూటమి గురించి మాట్లాడుకుంటే వాళ్ళు ఇచ్చే హామీలు చాలా safe and secure. So India కూటమి ప్రత్యేకంగా ఉన్న ఎగ్జిస్టింగ్గా ఫినాన్షియల్ స్టేటస్ తెలుసు కాబట్టి దాన్ని బట్టే ఇప్పుడు అక్కడ ఈ హామీలు ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఇంకోటి బీజేపీకి ప్లస్ అయ్యే పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు బీజేపీకి కొంచెం కాస్త కూస్త దేశవ్యాప్తంగా ఓట్ బ్యాంక్ అనేది పెరుగుతుంది వాస్తవానికి. సో ఒకసారి బీజేపీ గురించి మాట్లాడుకుందాం మనం. బీజేపీకి ఓట్ బ్యాంక్ పెరుగుతుంది ఎందుకంటే అప్పుడెప్పుడో 2019లో ఎలక్షన్ జరిగినప్పుడు కేవలం 19 స్థానాలు వచ్చినాయి. అలాంటి బీజేపీకి ఇప్పుడు అన్ని సర్వే సంస్థలు కూడా దాదాపు 25+ వస్తాయని చెప్తున్నాయి. సో నిజంగా కాస్త కూస్త ఇటు అక్కడున్న ఆదివాసీల్లో కొంచెం పెరుగుతుంది. అండ్ లోక్సభలో మాత్రం ఢమాలని పడిపోయింది. ఎందుకంటే 2019లో జరిగిన ఎలక్షన్స్లో అక్కడ అవుట్ ఆఫ్ 28 ఆదివాసీల్లో జస్ట్ బీజేపీ కేవలం 2 మాత్రమే గెలుచుకుంది, కేవలం 2 మాత్రమే. సరే, ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఈ రెండు ఉన్నాయి కదా, తర్వాత మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్లో మళ్ళీ 5 గెలిచింది, 5 లోక్సభ గెలిచింది. 5 లోక్సభ అంటే దాదాపుగా ఒక 30 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అనమాట. అక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. సో అంటే బీజేపీకి అనుకున్నంత తక్కువ ఓటు బ్యాంక్ ఏం లేదు. కానీ పోల్ ఆఫ్ సర్వే లెక్కలు చెప్తున్న ప్రకారం బీజేపీకి 29 వస్తాయని, యా నేను ఫిగర్ చూపిస్తాను మీకు. యా, బీజేపీకి 29 అండ్ జేఎంఎంకి 21 అండ్ కాంగ్రెస్కి 16, ఆర్జేడీకి 4 అండ్ ఏజేఎస్యుపికి 3 అండ్ జేవిఎంకి 3 అండ్ అదర్స్కి 5. Yeah, BJP 29, JMM 21, Congress 16, RJD 4, AJSUP 3, JVM 3, others 5. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న అసెంబ్లీ సీట్స్ మొత్తం 81 కదా, 81. ఈ 81లో మ్యాజిక్ ఫిగర్ ఎంత? 41. సో 41 రావాలి అంటే బీజేపీ కాంగ్రెస్ కలవు, బీజేపీ జేఎంఎం కలవదు. సో జేఎంఎం కాంగ్రెస్ ఆల్రెడీ అలయన్స్లో ఉన్నాయి కాబట్టి ఈ రెండు పార్టీలు ఇండియా కూటమి కాబట్టి ఇతరుల మద్దతు తీసుకొని పార్టీ ఫామ్ చేస్తుంది. ఇదే జరిగేది. వాస్తవానికి బీజేపీ ఇక్కడ ఇంకో నెగిటివ్ థింగ్ చెప్తాను చూడండి. సో ఇక్కడ బీజేపీకి మహారాష్ట్ర ఎన్నికల్లో ఈ గవర్నమెంట్లు చేంజ్ చేయడం లేకపోతే పడగొట్టడం, ఇంకో వాళ్ళు ఏమంటారు అని పక్కన పెడితే ఇలాంటివి చేస్తుంది కదా. ఇలాంటివి 2019లో జార్ఖండ్ ఎలక్షన్స్లో జేఎంఎం కాంగ్రెస్ కలిసి పోటీ చేసి గెలిచిన తర్వాత ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యేలని కాపాడుకోవడానికి జేఎంఎం ఇంకా కాంగ్రెస్ చాలా తంటాలు పడ్డారు. దాదాపు 2 ఏళ్లలో 2-3 సార్లు ఎమ్మెల్యేలు క్యాంప్ పెట్టారంటే అర్థం చేసుకోండి. వాళ్ళందరినీ గోవానో ఏ థాయిలాండో ఎటో తీసుకెళ్ళిపోయారు, అందరిని దాచేశారు. సో అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారంటే జార్ఖండ్లో కాస్త కూస్తో, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఎక్కువ ఉండేది ఆదివాసీలు, ఆదివాసీలు అందరూ చదువుకోరు. మిగతా ఫ్యాక్టరీ ఏదైతే ఉందో కాస్త అంటే మిడిల్ అబోవ్ యావరేజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా తక్కువ. 24 ఏళ్ల జార్ఖండ్ ఎన్నికల్లో దాదాపు 7 సీఎంలు చూశారు వాళ్ళు. సో అండ్ ఇంకా అక్కడ నుంచే 3 సార్లు ప్రెసిడెంట్ కూడా ఎన్నికయ్యారు. సో అంటే జార్ఖండ్ రాజకీయాలు ఒక రకంగా అక్కడ బీజేపీ ఎంత గట్టిగా ప్లాన్ చేస్తుంది అనేది, గ్రౌండ్ని సెట్ చేస్తుంది అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఏం జరిగినా సరే పోల్ ఆఫ్ పోల్ సర్వే మాత్రం అక్కడ ఇండియా కూటమి వస్తుందని చెప్తుంది. సో జేఎంఎంకి ఎలాంటి తిరుగులేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వస్తుందని చెప్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అంటే జేఎంఎంలో ఉన్న డౌట్ ఏంటంటే ఏ పార్టీ కూడా ఇక్కడ రెండోసారి మళ్ళీ ఫామ్ చేయడానికి అవ్వదు. ఎందుకంటే ఉన్న ఎగ్జిస్టింగ్ అక్కడ పరిణామాలు, సమీకరణాలు ఇలా చాలా ఉంటాయి. సో ఇలాంటి నేపథ్యంలో రెండోసారి మళ్ళీ రావాలి అంటే ఇప్పుడు చెప్పాను కదా, 24 ఏళ్లలో 13-14 ఏళ్ళు బీజేపీని పాలించిందంటే వీళ్ళలో చంపై సోరెన్ కావచ్చు, అర్జున్ ముండా కావచ్చు, ఇంకా మదన్ కూడా కావచ్చు. సో వీళ్ళ ముగ్గురు పైన ఇప్పుడు దాదాపుగా బీజేపీ ఆశలు పెట్టుకుంది. ఎందుకంటే ఇక్కడ ఆదివాసీల ఓట్లు వస్తేనే వాళ్ళకి ప్లస్, లేదంటే బీజేపీ చాలా నష్టపోద్ది. సో వాస్తవానికి బీజేపీ ఏదైతే రాజకీయాలు చేస్తుందో హిందూ రాజకీయాలు కానీ అక్కడ నిజంగా జార్ఖండ్లో వర్కౌట్ అవ్వవు. అండ్ బీజేపీ జార్ఖండ్లో పక్కా ప్లానింగ్ ప్రకారం వెళ్తుంది. ఐదర్ ఏది చెప్తుందో లాస్ట్ మూమెంట్ వరకు తెలీదు. ఎందుకంటే గత ఎలక్షన్స్లో బీజేపీ తరపున ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కొంచెం బీజేపీని ఇచ్చేయడం వల్లే, కొంచెం వాళ్ళు సరిగా పనిచేయకపోవడం వల్లే చీఫ్లు బీజేపీ అధికారాన్ని కోల్పోయింది. ఈసారి మాత్రం చంపై సోరెన్, ఈ మాజీ సీఎంలు ముగ్గురు ఎవరైతే ఉన్నారో అర్జున్ ముండా కావచ్చు, వీళ్ళ ముగ్గురు పైన గట్టిగా ఆశలు పెట్టుకుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు అవుట్ ఆఫ్ 14 లోక్సభ సీట్స్లో 9 లోక్సభ సీట్స్ బీజేపీని తీసుకుంది. So BJP 9 Lok Sabha seats, exactly BJP 9 out of 14లో BJP got 9 Lok Sabha seats. So 9 Lok Sabha వచ్చినాయి అంటే దాదాపుగా ఈ 9 కింద ఉన్న 51 అసెంబ్లీ సెగ్మెంట్స్లో బీజేపీ చాలా చాలా గట్టిగా ఉంటుంది, మంచి పోటీనిస్తుంది కూడా. ఎందుకంటే మోడీ చరిష్మా కావచ్చు, ప్రస్తుతం ఇప్పుడు మోడీ ఇస్తున్న హామీలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది పోరు. సరే, ఇప్పుడు సర్వేలు ఇవన్నీ కూడా ఒక రకంగా జనాల యొక్క నాడిని చెప్తున్నప్పటికీ తర్వాత ఈవీఎంలలో ఉన్న ఆ సొల్యూషన్ అయితే ఎవరూ చెప్పలేరు కదా. సో నవంబర్ 13న ఎలక్షన్స్ జరగనున్నాయి అండ్ నవంబర్ 23న రిజల్ట్స్ రానున్నాయి. So poll of poll survey ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో ఇండియా కూటమి అక్కడ గెలుస్తుంది అండ్ జేఎంఎం నుంచే మళ్ళీ సీఎం అవుతారంటూ కూడా కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. అండ్ మీరేమనుకుంటున్నారో జార్ఖండ్ ఎన్నికలపై నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.